Hi friends, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ హ్యాపీ భోగి. నేనైతే సంక్రాంతి పండుగ చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాను. మీరు కూడా చాలా బాగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు మన special special recipe nuvvula ariselu. ఇంతకుముందు బెల్లం అరిసెలు ప్రిపేర్ చేశాను. ఈ పండగలో నువ్వుల అరిసెలు ఎలా ఉంటాయో ప్రిపేర్ చేద్దామనేసి చేశాను. చాలా బాగా వచ్చాయి. ఈ నువ్వుల అరిసెలు పాడైపోకుండా చాలా ఈజీగా, కొత్తవారైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసే విధంగా మనం పాటించవలసిన టిప్స్ ఏంటో చూద్దాం. సంక్రాంతి పండగ సందర్భంగా పిండి వంటల్లో స్పెషల్ అయిన అరిసెలు చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఈ సంక్రాంతి పండగ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి చాలా బాగా హ్యాపీగా జరుపుకుంటున్నాను. రోజు ఉరుకుల పరుగుల జీవితం. మనం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి, పనికి వెళ్ళే వాళ్ళు పనికి అలా వెళ్తూ ఉంటాం. కానీ పండగ రోజు అందరితో కలిసి జరుపుకుంటాం, ఆ హ్యాపీయే వేరు. ఇక్కడ నేను నాలుగు కేజీల బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది. అవి కూడా పాతవి ఉంటేనే బాగుంటాయి. ఒకవేళ కొత్త బియ్యం ఉన్నా కానీ మనం దాంతో అరిసెలు చేసుకుంటే అంత బాగా రావు. పాత బియ్యం కానీ పాత నూకలు కానీ ప్రిపేర్ చేయవచ్చు, చాలా బాగా వస్తాయి, చాలా పొంగుతూ చాలా బాగుంటాయి. ఈ అరిసెలు ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ నాలుగు కేజీల రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ రేషన్ బియ్యాన్ని ఒక నైట్ ఒక రోజంతా నానబెట్టేసి పక్కకు పెట్టాను. ఫ్రెష్ వాటర్తో రెండు మూడు సార్లు కడిగేసి దాన్ని ఒక టిఫిన్లో పెట్టి పట్టించుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో ఉండడం వల్ల మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకున్నాను. నాలుగు కేజీల బియ్యానికి గాను మూడు కేజీల బెల్లం సరిపోతుంది. ఈ బెల్లాన్ని ఇలా చిన్న చిన్నగా దంచేసి పక్కకు పెట్టుకోవాలి. చాలా చిన్న తురుము టైపులో దంచుకొని పక్కకు పెట్టుకుంటే బాగుంటుంది. స్టవ్ మీద గిన్నె పెట్టేసి దాంట్లో మనం దంచి పెట్టుకున్న బెల్లం మొత్తం వేసేసి పెట్టుకోవాలి. దీంట్లో ఇగో నేను చూపిస్తున్న ఇంత గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. అరిసెలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా పాకం పట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుకుంటూ అరిసెలు పాకం పట్టుకోవాలి. ఇక పండగ స్పెషల్ అని అంటే అరిసెలు, సకినాలు. ఈరోజైతే అరిసెలు చేసాం, చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి చూడండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. పాకం వచ్చిందా లేదా అనేసి ఒక గిన్నెలో వాటర్ పోసేసి ఇగో ఇలా చెక్ చేయాలి. ఇలా మనం పట్టుకున్నప్పుడు మన చేతికి అంటుకుంటే వచ్చిందని అర్థం, లేకపోతే ఇంకా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వాటర్లో వేసి కలుపుకోవాలి. ఇగో చూడండి, ఇప్పుడు చేతికి అంటుకుంది, అంటే పాకం వచ్చిందని అర్థం. ఇలా వస్తే పర్ఫెక్ట్గా పాకం వచ్చేసిందని అర్థం. ఇంకా స్టవ్ స్టవ్ని సిమ్లో పెట్టేసి దాంట్లో ఒక పావు కేజీ వరకు ఘీ తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసాను. ఇక్కడ నేను శనగల ఆయిలే యూస్ చేశాను, బాగుంటాయి. ఈ అరిసెలు pripare చేసేటప్పుడు ఇద్దరు కనీసం ఉండాలి. ఒక్కలే చేయాలి అంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు కుదరదు. మనం పచ్చిగా ఉన్న బియ్యాన్ని తీసుకెళ్ళి పట్టించాం కాబట్టి అవి కొద్ది కొద్దిగా ఉండలు ఉండలుగా ఉంటాయి. ఒకేసారి వేస్తే మనం కలిపేటప్పుడు ఉండలు ఉండలు ఉండలుగా ఉంటాయి, ఇంకా కలిపేటప్పుడు సరిగ్గా రాదు. అలా కొద్ది కొద్దిగా చల్లుకుంటూ అనమాట, జాలి గంటతో ఇలా కలుపుకుంటూ చల్లుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. చాలా బాగా వస్తాయి. ఇలా కలపడం కూడా ఈజీయే, కొంచెం కొంచెం కాబట్టి కలపడం ఈజీగా ఉంటుంది. ఇంకా ఉండలు ఉండకుండా ఉంటాయి. మనం కలిపేటప్పుడు ఉండే పిండిని బట్టే మనం చేసే అరిసె అనేది ఆధారపడి ఉంటుంది. ఇంకా చాలా బాగా పొంగుతూ బాగా వస్తుంది అన్నమాట. ఇలా పిండిని కలుపుకోవడం ప్రాసెస్తోనే అరిసె టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకునేటప్పుడు మనం నాలుగు కేజీల బియ్యంకి మూడు కేజీలు బెల్లం సరిపోతుంది, మిగలదు అసలు. ఒకవేళ గట్టి పడితే కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ మిగిలిన పిండిని వేసి కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. ఒక ఏడెనిమిది స్పూన్ అంత వరకు కొబ్బరి పొడి వేసాము. దీంట్లో రెండు స్పూన్ వరకు యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. దీంట్లో ఆయిల్ కూడా వేయాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఇలా కలుపుకుంటే స్మూత్గా చాలా బాగా కలుస్తుంది, ఇంకా బాగుంటుంది. మనం కలిపే విధానాన్ని బట్టే మన అరిసెలు ఉంటుంది కాబట్టి ఓపికగా ఇలా పట్టి కలుపుకోవాలి, చాలా బాగుంటాయి. ఈ చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ చేస్తే అరిసెలు చెడిపోదు, చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తాయి. చూస్తేనే తెలుస్తుంది. ఇలా కన్సిస్టెన్సీ రావాలి. ఇంకా ఇవి పిండి చల్లగా అవుతూ ఉంటే కొద్దిగా గట్టి పడుతూ ఉంటుంది. ఇలా pripare అయిన పిండిని పక్కకు పెట్టేసి కొద్ది కొద్దిగా మనకు కావాల్సినంత తీసుకొని చిన్న చిన్న ఉండలుగా pripare చేసుకోవాలి. ఇంకా మన అరిసెలు పిండి pripare అయింది. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టి ఇగో నూనె వేసి హీట్ చేసుకోవాలి. మన పిండి pripare అయింది కాబట్టి ఇక చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తాయి అరిసెలు, చాలా బాగుంటాయి. ఇలా వేసి చూద్దాం ఒకటి.
ఇంకా ఆయిల్ వేడి కాలేదు. ఈ గ్యాప్లో కొద్దిగా పిండిని పక్కకు తీసుకొని ఉంచుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా ఉంటే అది మనం చేతికి పట్టే చల్లదనం కూడా అవుతూ ఉంటుంది. ఇంకా మెయిన్ బొచ్చెలో ఉన్న పిండి ఎమ్మటే చల్లారదు. మనం పూర్తిగా చేసేంత వరకు అది పర్ఫెక్ట్ క్వాంటిటీలోనే ఉంది. ఇలా కొద్ది కొద్దిగా తీసేసి దీన్ని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసి మనం అరిసెలు చేసుకుంటూ ఉంటాము. నేను లాస్ట్ టైము బెల్లం అరిసెలు పెట్టాను, చాలా బాగా వచ్చాయి. ఈసారి నేను నువ్వుల అరిసెలు చేస్తున్నాను కాబట్టి నార్మల్ అరిసెలు ఇక ఎలా ఉందో అలా ఒత్తేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను నువ్వుల అరిసెలు చూపిస్తున్నాను. ఈ పిండికి మనం నువ్వులు యాడ్ చేసి చేసుకుంటే సరిపోతుంది. ఈ సంక్రాంతి పండుగకి నువ్వుల అరిసెలే ఫేమస్. ఎందుకంటే సంక్రాంతి టైంలో మన బాడీలో ఉండే కండరాలు ఈ చలికి మొత్తం దగ్గరగా వచ్చి ఉంటాయి. అలాంటి అప్పుడు ఈ కండరాలకి ఈ నువ్వులు చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటాయి. ఈ నువ్వులు రెండు రకాలు ఉంటాయి. దీంట్లో నల్ల నువ్వులైనా యూస్ చేయవచ్చు, తెల్ల నువ్వులైనా యూస్ చేయవచ్చు. నేను ఇలా కలిపేసుకున్నాను. మనకు ఎంత క్వాంటిటీలో కావాలో అలా పెట్టేసి కలిపేసుకున్నాను. ఎందుకంటే మనం ఆయిల్లో వేసేటప్పుడు ఎమ్మటే లోపలికి పోకుండా ఉండడానికి డైరెక్ట్గా ఇలా కలిపేసుకొని ఉండలు ఉండలుగా చేసేసుకొని నేను డైరెక్ట్గా ఆయిల్లో వేసాను. ఇలా వేయడం వల్ల నువ్వులు అనేది ఎమ్మటే బయటికి రాకుండా ఉంటాయి, చాలా బాగుంటుంది. నువ్వులను తింటే ఏడి అని అంటారు, కానీ మనం చలికాలంలో తింటే చాలా మంచిది హెల్త్కి, బ్రెయిన్ డెవలప్మెంట్కి, ఇంకా గుండె జబ్బులకి చాలా వాటికి హెల్ప్ అవుతూ ఉంటుంది. మెయిన్ అయితే కండరాలు చాలా యాక్టివ్గా ఉంటాయి. ఈ చలికాలంలో మొత్తం దగ్గరికి ముడుచుకొని ఉంటాయి. ఇలాంటప్పుడు మనం నువ్వులకి సంబంధించిన ఏ ఐటమ్స్ తీసుకుంటూ ఉండాలి, హెల్త్కి చాలా మంచిది. కండరాలు మంచిగా చురుగ్గా పనిచేస్తాయి, ఇంకా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ పోతాయి. ఇక్కడ నేను లాస్ట్ టైంలో తీసిన పిక్ చూపించాను, ఎందుకంటే చేసేటప్పుడు తీయడం కుదరలేదు నాకు. మొత్తం పోయాయని అనుకోకండి. ఇక్కడ నేను లాస్ట్ టైంలో తీసిన పిక్ చూపించాను, ఎందుకంటే ఈ అరిసెలు చేసేటప్పుడు తీయడం కుదరలేదు నాకు. నువ్వులన్నీ నూనెలోనే ఉన్నాయి అనేసి కామెంట్ పెట్టకండి. నేను ఉన్నంత వరకు మొత్తం ప్రిపేర్ చేసేసాను. అవి లాస్ట్కి ఇక చేయగా చేయగా అలా వచ్చాయి. ఇటు సైడ్ చూస్తే తెలుస్తుంది, రెండు బొచ్చెలు ఆల్రెడీ నిండేసాయి నాకు. ఇగో ఇటు సైడ్ కనిపించింది. ఇంకా అది లాస్ట్ టైం అనమాట. అత్తయ్య నేను కలిసి చేసాం, చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇగో చూడండి.
ఇక కొద్ది కొద్దిగా అలా మొత్తం అలా చేయగా ఇక నువ్వులు కొన్ని అలా వచ్చేసాయి అన్నమాట. ఇంకా నేను చేస్తూ ఉంటే అతే అలా పెట్టి తీసి తీస్తూ ఉందన్నమాట. ఇంకా నాకు షూట్ చేయడానికి కుదరలే. ఇంకా పూర్తిగా అయిపోయాక ఇలా తీసేసి చూపించేశాను. ఆల్రెడీ నా అరిసెలు కంప్లీట్ అయ్యాయి. ఈ సంక్రాంతికి అత్తయ్య నేను కలిసి ఇలా ప్రిపేర్ చేసాము అరిసెలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ హ్యాపీనెస్ని, ఈ సంక్రాంతి సంబరాల్ని మీతో షేర్ చేసుకున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ భోగి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my YouTube channel. Thank you. మీరు కూడా ఈ సంక్రాంతికి నువ్వుల అరిసెలు చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఇంటర్ సీజన్లో ఇవి తింటే చాలా హెల్దీ. మీరు ట్రై.